ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
ప్రభు నందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క నూతన దినము ఉదయకాల ప్రత్యక్షపు వాక్కులోనికి ప్రవేశించాం. మన పరిశుద్ధ గ్రంథములను తెరిచి నిర్గమకాండం 15వ అధ్యాయం 25వ వచనమును చదువుకుందాం. అతడు యెహోవాకు మొరపెట్టెను, అంతటా యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను. అది ఆ నీళ్లలో వేసిన తరువాత నీళ్లు మధురములాయెను. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క చదువుకున్న వచన భాగములో పై వచనం చూస్తే అక్కడ దేవుని ప్రజలు దాహమునకు మరి నీరు కొరకు ఒక నీళ్ల ఊట యొద్దకు వెళ్ళినప్పుడు ఆ నీరు చేదుగా ఉన్నవి. ఎంత మాత్రము వారు త్రాగడానికి అనుకూలంగా లేవు. ఆ చేదైన నీరు వారు త్రాగి దానికి మారా అని పేరు పెట్టారు. మారా అనగా చేదు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆ సమయములో అయ్యో ప్రజలకు త్రాగడానికి నీళ్లు లేవు అని దేవుని సన్నిధిలో మొరపెట్టినాడు సేవకుడు. ఆ సమయంలో ప్రభు ఒక చెట్టును చూపించి ఆ చెట్టును నీళ్లలో వేయి అనినప్పుడు దేవుని ఆజ్ఞ మేరకు ఆ భక్తుడు ఆ నీళ్లలో ఆ చెట్టును వేసినప్పుడు నీళ్లు మధురములాయెను. హల్లెలూయా. అలాగే మన యొక్క జీవితాల్లో ఉన్న ఆ చేదును మధురంగా మార్చాలని, రుచికరంగా మార్చాలని. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్ ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎలాంటి చేదైన అనుభవాలు గుండా మనము పయనిస్తున్నప్పటికీ, ఎలాంటి చేదైన అనుభవాలు మనము ఎదుర్కొంటున్నప్పటికీ ఆయన ఆ చేదుని మధురంగా మార్చాలని, నిన్ను ఆశీర్వదించాలని, నీకు సంతృప్తిని అనుగ్రహించాలని, నిన్ను విడిపించాలని ఈ ఉదయకాలం ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అవును, ఆనాడు రూతు గ్రంథములో నయోమి యొక్క అనుభవం కూడా మనకి తెలుసు. ఆమె అంటూ ఉంది, నయోమి అని పిలుస్తూ ఉంటే నయోమి అన్న పేరుకి అర్థం మధురం. నన్ను నయోమి అని పిలవద్దు, నన్ను మధురం అని పిలవద్దు, నా జీవితం అంతా మరి విచ్ఛిన్నమైపోయింది, నా జీవితం అంతా కూడా వ్యర్థమైపోయింది, నా దగ్గర ఏమీ లేదు, ఇప్పుడు నేను రిక్తురాలిని, నేను ఒక అనాథను, నా భర్త నా కుమారులు సమస్తాన్ని కోల్పోయిన దానను, సమృద్ధిగా వెళ్ళాను, రిక్తురాలుగా నష్టపోయి అన్ని విషయాల్లో ఓడిపోయి తిరిగి వచ్చాను. కాబట్టి నన్ను మధురం అని, నయోమి అని పిలవద్దు, నన్ను మారా అని పిలవండి అంటూ ఉంది. నయోమి జీవితం మారాగా మారినప్పటికీ కూడా దేవుడు మరలా మధురంగా మార్చాడు. ఆ నీళ్లు, చేదైన నీళ్లను దేవుడు ఏ విధంగా మధురముగా మార్చి వారు త్రాగడానికి అనుకూలపరిచాడో ఆమె జీవితాన్ని కూడా దేవుడు ఆశీర్వదించాడు. ఈ ఉదయకాలము నీ జీవితం అందరూ వదిలివేసి అన్నీ కోల్పోయి సమస్తము సమృద్ధి, ఒకప్పుడు ఆశీర్వాదం, ఒకప్పుడు సమృద్ధి, అన్ని సుఖ సంపదలు, ధనము, అంత ఐశ్వర్యం ఉన్నప్పటికీ ఈ రోజున అంతా కోల్పోయావా? అంతా దోచుకున్నారా? నిన్నంతా నష్టపరిచారా? నిన్నందరూ వదిలివేశారా? ఈ రోజున నీ జీవితం చేదుగా మారిపోయిందా? అయినా పర్వాలేదు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తానంటున్నాడు. నీ భారం నా పైన వేయి అంటున్నాడు. కాబట్టి సహోదరి సహోదరుడా, ఏ పరిస్థితిని బట్టి చింతించొద్దు, విచారించొద్దు. ఎందుకంటే నీ చింత యావత్తు ఆయన పైన వేయి. ఆయన నిన్ను మధురంగా మార్చాలని, నీ జీవితాన్ని రుచికరంగా మార్చాలని, నీ జీవితాన్ని సంతోషకరంగా మార్చాలని, నీ జీవితాన్ని అనేకులకు దీవెనకరంగా మార్చాలని ఈ ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఏ పరిస్థితిని బట్టి కృంగిపోవద్దు, ఏ పరిస్థితిని బట్టి విచారించబడొద్దు, ఏ పరిస్థితిని బట్టి దుఃఖపడొద్దు, కృంగిపోవద్దు. ఆయన ఆశీర్వదించే దేవుడు, ఆయన కోల్పోయిన దానికి రెట్టింపిచ్చే దేవుడు, ఆయన ఎండిపోయిన వాటిని బ్రతికించే దేవుడు, జీవం పుట్టించే దేవుడు, మారాని మధురంగా మార్చిన దేవుడు నీ జీవితాన్ని ఆశీర్వాదకరముగా అనేకులకు దీవెనకరముగా మార్చబోతున్నందుకు ప్రభుని స్తుతించు. దేవుని వాక్యానికి విధేయత చూపు, సంతోషముతో ప్రభుని మహిమపరిచి ఈ దినచర్యను ఆరంభించు. ఈ దినమంతటికి కావలసిన మెండైన కృప, నీ జీవితమంతటికి కావలసిన మెండైన ఆశీర్వాదం ప్రభు నీకు సమృద్ధిగా ఇచ్చునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, నీకు వందనాలు. నీ శక్తి కలిగిన వాక్కుల చేత ఈ ఉదయకాలం నీ బిడలతో మాట్లాడిన దేవుడవు. అవునాయన, ఆనాడు త్రాగడానికి నీళ్లు చేదుగా మారిపోయినప్పుడు ఆ నీటిని మధురంగా మార్చిన దేవుడవు. మానవ జీవితాలలో కూడా ఎన్నో చేదైన అనుభవాలు, ఎన్నో అవమానకరమైన అనుభవాలు, ఎండిన అనుభవాలు, ఫలభరితం లేని అనుభవాలు, నష్టపోయిన అనుభవాలు, సమృద్ధిని కోల్పోయిన అనుభవాలు. మారా అని పిలవండి అంటూ ఉంది నయోమి. కానీ నయోమిని ఎంత ఉన్నతంగా దీవించినావు ప్రభువా, హెచ్చించినావు ప్రభువా. ఈ ఉదయకాలము నీ బిడ్డలు ఏ పరిస్థితుల్లో నలిగిపోయి, కోల్పోయి, నిస్సహాయంగా, నిస్సారంగా, ఆశలు కోల్పోయిన జీవితాన్ని జీవిస్తూ ఉన్నారేమో, నీ బిడ్డలను ధైర్యపరచండి. వారి జీవితాన్ని నీవు రుచికరం చేయగలవు. వారు సర్వస్వాన్ని కోల్పోయినా నీవు మరలా వారిని లేవనెత్తగలవు.
వారిని నిలబెట్టగలవు, ఆశీర్వదించి అనేకులకు దీవెనకరంగా మార్చగలిగిన దేవుడవు నీ ఒక్కడవే. కోల్పోయిన దానికి రెట్టింపిచ్చే దేవుడవు నీ ఒక్కడవే. పరిశుద్ధుడా, నీ దైవశక్తి చేత, నీ బలము చేత నీ బిడ్డలను ఆదరించమని, నీ కృపతో నింపమని, నీ భద్రత, నీ సంరక్షణ మెండుగా అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.